సరే, ఇప్పుడు చాలా మందికి ఇప్పుడున్న జనరేషన్లో thyroid వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే ఓవర్ వెయిట్ అవ్వడం కానీ, లేకపోతే వెయిట్ లాస్ అవ్వడం కానీ, చాలా మందికి ప్రెగ్నెన్సీస్ రాకపోవడం కానీ, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. థైరాయిడ్కి హీలింగ్ పాయింట్ ఏంటి సార్? అండ్ ఫుడ్స్ ఏం తీసుకోవాలి? ఇది తగ్గాలంటే ఏం చేయాలి? అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఫస్ట్?
<laughs> thyroid అనేది కొంతకాలం క్రితం లేదు. ఒక 25-30 ఇయర్స్ నుంచి ఈ సమస్యను వింటున్నాం మనం, thyroid సమస్య.
అవును.
ఇది బేసిక్గా మనం ఆడవాళ్ళు, జెంట్స్ అండ్ లేడీస్ చూస్తే ఎక్కువ లేడీస్కే వస్తుంది. ఇది కొన్ని రకాల సమస్యలు వీళ్ళకి వస్తాయి, కొన్ని రకాల సమస్యలు వీళ్ళకి వస్తాయి. అదొక బయాలజికల్గా ఉన్నటువంటి, అందువల్ల ఇది ముఖ్యంగా లేడీస్ని ఇబ్బంది పెట్టే సమస్య thyroid.
అవును.
ఈ మధ్య అడపాదడపా ఒకరిద్దరు అట్లా ఇవి కూడా జెంట్స్ కూడా వస్తున్నాయి. అది ఉంటుంది, అండర్ ల్యాపింగ్, ఓవర్ ల్యాపింగ్ ఉంటుంది. బట్ మేజర్గా 80% లేడీస్ సంబంధించిన సమస్య. సో ఇది అందువల్ల ఏంటంటే ఇది ఎందుకు వస్తుంది, రాకుండా ఏం చేయాలి, ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్లో ఏమైనా పాయింట్స్ ఉన్నాయా అది కూడా ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ చూద్దాం. ఆక్యుపంక్చర్లో థైరాయిడ్కి బెస్ట్ సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఎంతోమందికి రివర్స్ చేశాం వితౌట్ ట్యాబ్లెట్. ఇప్పుడు వాళ్ళు అందరికీ నార్మల్సీ వచ్చింది, చాలామంది బ్రహ్మాండంగా బెనిఫిట్ అయ్యారు. ఇది ఫస్ట్ చెప్పేయచ్చు క్లియర్గా, thyroid ఇర్రివర్సిబుల్ కాదు, రివర్సబుల్. ట్యాబ్లెట్ లేకుండా thyroid సమస్యని నార్మల్ జీరో చేసేయచ్చు అని, రీడింగ్స్ నార్మల్ చేయొచ్చు అని తెలుసుకోవాలి. దానికి అంటే ఆక్యుపంక్చరిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పల్స్ నాడి చూసి రీజన్ ఏంటనేది తెలుసుకుంటారు. నాడీలో తెలిసిపోతుంది కొన్ని విషయాలు. మేజర్గా 90% తెలుస్తుంది. ఇక మిగతా 10% ఎలా తెలుసుకుంటారు? పరిశీలన చేసి తెలుసుకుంటారు, లేదా అడిగి తెలుసుకుంటారు, లేదా చెప్పింది విని తెలుసుకుంటారు. ఈ మూడు రకాలుగా అర్థం చేసుకొని నాలుగోది పల్స్ చూసి మొత్తమే 100% ఒక నిర్ధారణకు వస్తారు. ఈ వీరికి ఈ thyroid అనే సమస్య ఎందుకు వచ్చింది,
ఓకే.
ఆహారమా, లేకుంటే ఇతరత్ర ఏ ఆర్గాన్లో ఉన్నటువంటి ఎనర్జీ సిస్టంలో ఉన్న ఇంబ్యాలెన్సా తెలుసుకోండి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. కానీ ముందు మనకు ఫిక్స్ అవ్వాల్సింది ఇది తగ్గుతుంది, ఇది రివర్స్ అవుతుంది. thyroid ఏంటి, ఏం చేస్తుంది, thyroid వల్ల ఏమవుతుంది అంటే బయాలజికల్గా చాలా మార్పులు వస్తాయి. thyroid వల్ల చాలా మార్పులు వస్తాయి.
ఓకే.
మన మెటబాలిక్ యాక్టివిటీని అది మార్చేస్తుంది. హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం రెండు రకాలు ఉన్నాయి కదా. హైపోథైరాయిడిజంలో మెటబాలిక్ యాక్టివిటీ మొత్తం స్లో డౌన్ అవుతుంది.
హైపర్లో స్పీడప్ అవుతుంది.
ఓకే.
హార్ట్ బీట్ని కూడా ఇది మార్చేస్తుంది. హార్ట్ బీట్ డబ్బా డబ్బా దీన్ని అంటే ఇదేమంటాం అంటే ఎక్కువసార్లు అలా హార్ట్ బీట్ అవుతుంది చూసారా, హైపర్ టెన్షన్.
ఓకే.
హార్ట్ బీట్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని టెకికార్డియా, బ్రాడికార్డియా అని రెండు రకాలు చెప్తారు గుండె కొట్టుకునే దాన్ని. సో అలా హార్ట్ బీట్ పెరిగిపోయేది hyper thyroidism. Hypothyroidism slow down అవుతుంది.
ఓకే.
సో ఇది చూసారా, అసలు ఇంత పెద్ద మార్పు ఇది బాడీలో అనేక మార్పులు తీసుకొస్తుంది. తర్వాత thyroid కనుక చిన్న పిల్లల కోసం వస్తే వాళ్ళ గ్రోత్ కూడా తగ్గుతుంది, గ్రోత్ హార్మోన్ కూడా రావు. ఈ thyroid అని థైరాక్సిన్ అని ఒక thyroid is a gland ఇక్కడ ఉంటుంది, బటర్ షేప్ ఫ్లైలో ఉంటుంది, బటర్ షేప్ బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. సో ఈ thyroid అనేది రిలీజ్ చేసే థైరాక్సిన్ ఒక హార్మోన్. ఆ హార్మోన్ బాడీలో చాలా ఇంబ్యాలెన్స్ తీసుకురాగలుగుతుంది. బాడీ మెటబాలిజం దాకా అనుకున్నటువంటి దాన్ని స్పీడప్ చేస్తుంది, స్లో డౌన్ చేస్తుంది. సో స్లో డౌన్ చేసింది అనుకోండి ఒబేస్ అవుతారు.
ఓకే.
స్పీడప్ చేసింది అనుకోండి వీక్ అయి సన్నగా పడిపోతుంది, సన్నగా అయిపోతుంటారు. ఈ స్లో డౌన్ చేస్తే కాన్స్టిపేషన్ వస్తుంది.
ఓకే.
అందుకనే మోషన్ problem కూడా స్లో అయితే అది కూడా స్లో అవుతుంది. సో ఇట్లా హెయిర్ ఫాల్ అవుతుంది, ఒబేస్ అవుతుంది, ఇందాక ఒబేస్ అవుతుంది, మూడ్ స్వింగ్స్ అవుతాయి. ఇవన్నీ చాలా మెటబాలిక్ యాక్టివిటీలోనే ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ఇది హైపోథైరాయిడిజం వల్ల కోల్డ్ ఇంటాలరెన్స్ ఉంటారు, చల్లదాన్ని తట్టుకోలేరు. హైపర్ థైరాయిడిజం వాళ్ళు ఎంత వేడిని తట్టుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఆల్రెడీ ఉంది కదా, అది వాళ్ళు కోల్డ్ కావాలి వాళ్ళకి. హైపర్ థైరాయిడిజం వాళ్ళకి కొంచెం కూల్ కావాలి, హైపోథైరాయిడిజం వాళ్ళకి కొంచెం హీట్ కావాలి. కోల్డ్ తట్టుకోలేరు వాళ్ళు, హీట్ తట్టుకోలేరు.
ఓకే.
సో ఏదైనా మొత్తం బాడీలో ఉన్న సిస్టమ్స్ని మార్చగలిగేంత ఇది thyroid. అందువల్ల mood swing, hair fall, constipation, obesity, growth hormones ఇవన్నీ కూడా అనుకున్నాం కదా.
సార్ మరి thyroid అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఫస్ట్ చిన్నప్పటి నుండే?
ఇప్పుడు దీనికి బేసిక్గా చెప్తాను ఒకటి. థైరాయిడ్కు డైరెక్ట్గా మళ్ళీ మన లంగ్స్ కనెక్షన్ ఉంది.
ఓకే.
ఆక్యుపంక్చర్ ఏం చెప్తామంటే ఎయిర్ ఎలిమెంట్, వాయుతత్వానికి సంబంధించింది అని చెప్తున్నాం. కొన్ని టెక్స్ట్ ఏం చెప్తున్నారు, ఇది జలతత్వం అని కూడా చెప్తున్నారు. పంచభూతాల్లో ఆకాశం, అగ్ని, భూమి, గాలి, నీరులో వాయువు నుంచి వాయువు కంట్రోల్ చేస్తుంది అనేది ఒక వెర్షన్ ఉంది ఈ థైరాయిడ్ని. ఓకే. రెండవది జలము కూడా ఉంది, జలతత్వం కూడా చేస్తుంది అనేది కూడా ఇంకోటి. ఏదైనా వాయువు జలం ఒకటే, ఎందుకంటే వాయువు is the mother of జలము, వాయువు నుంచి జలం పుడుతుంది. సో ఇది మదర్ ప్రాబ్లమా, డాటర్ ప్రాబ్లమా, ఆర్ సన్ ప్రాబ్లమా, డాటర్ are sun. మదర్లో వాయువులో problem వచ్చిందా, కిడ్ వాటర్లో problem వచ్చిందా, ఈ రెండు కూడా సరి చేసుకుంటే ఇది అవుతుంది. అంటే మరి మన ప్రేక్షకులకు అర్థం కావడం కోసం ఏం చేయొచ్చు అంటే, ఈ ఆక్యుపంక్చర్ పాయింట్ కాళ్ళల్లో ఉంది, బిగ్ టో పక్కన సెకండ్ టో ఉంది కదా కాళ్ళల్లో. ఇప్పుడు ఎలా మోడల్ చూపిస్తాం, అది మనం లైవ్లో చూపిస్తాము.
ఆ సెకండ్ టోని కనుక ఆ గోరు భాగం, ఆ వేలు మొత్తం కనుక మెల్లగా ఇలా ప్రెస్ చేస్తూ పోతుంటే అదేమవుతుందంటే ఇది స్టమక్ మెరిడియన్ ఇది. సో ఈ స్టమక్ మెరిడియన్ ఇక్కడ ఈ గోరు చూసారా, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ఈ సెకండ్ టో, ఇక్కడ నుంచి ఇలా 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 స్టమక్ మెరిడియన్ వస్తుంది. ఇలా వచ్చిన మెరిడియన్ చూస్తున్నా, కనబడుతున్నారా?
ఓకే.
ఇలా వచ్చిన తర్వాత ఇది ఈ థ్రోట్ నుంచి ఇలా పోతుంది, వెళ్ళి కంటికి వెళ్తుంది. సో ఇక్కడి నుంచి వెళ్తుంది మెరిడియన్ అది. సో ఈ మెరిడియన్ పాస్ ఈ ప్రసార మార్గం కూడా ఈ థైరాయిడ్ నుంచే ఉంది. సో ఈ గ్లాండ్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయగలుగుతుంది ఒకటి. రెండవది అక్కడ మనం నొక్కే పాయింట్ ST45, stomach మెరిడియన్లో 45 అనే పాయింట్, 45వ పాయింట్. అదేంటంటే ఎయిర్ ఎలిమెంట్ సంబంధించింది.
ఓకే.
సో ఎయిర్ ఎలిమెంట్ అనేది ఎయిర్ మదర్ ఆఫ్ వాటర్ అనుకున్నాం కదా, మదర్లోనే ట్రీట్మెంట్ ఇస్తే వాటర్ డాటర్ కూడా సెట్ అవుతుంది కదా. సో ఆ పాయింట్ అనేది థైరాయిడ్ అనేది చాలా చాలా బెటర్ అవుతుంది. ఓకే. రెండవది ఏం చేయొచ్చు థైరాయిడ్ ఉన్న వాళ్ళు, ఇది ఒకప్పుడు మనం చెప్పేవాళ్ళం సుజోక్ ప్రకారం హెడ్, ఇది థ్రోట్ గొంతు, ఇది నెక్, ఇది తల. ఇక్కడ కళ్ళు ముక్కు నోరు పెట్టి ఇలా ఇలా అనేవాళ్ళు, ఆడేవాళ్ళు.
అవును,
సో ఇది హెడ్, ఇదేంటి గొంతు కదా. సో థైరాయిడ్ గ్లాండ్స్ ఎక్కడ ఉంటాయి?
ఓకే,
ఇక్కడ ఉంటాయి. దీన్ని ప్రెస్ చేసుకోవచ్చు లేదా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. థైరాయిడ్ రెగ్యులర్ చేయాలి. తగ్గుతుందా అంటే తగ్గుతుంది. మనం ముందు నమ్మకం పెట్టాలి. ఇక్కడ చేస్తే అక్కడ తగ్గుతుంది అంటే ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ రావట్లేదా?
ఓకే.
ఇది కరస్పాండింగ్ పాయింట్స్ అంటాం. దీనికి దానికి కరస్పాండింగ్ లింక్స్ ఉన్నాయి, బాడీలో అన్నిటికీ లింకులు ఉన్నాయి. అలా మనకు నర నాడి వ్యవస్థలోనే అట్లా ఇంటర్ కనెక్షన్ ఉంది. సో ఇది చాలా చాలా బెటర్. ఈ పాయింట్ రెగ్యులర్ చేయొచ్చు, రెగ్యులర్ 2 సార్లు చేయొచ్చు కదా. థైరాయిడ్ అంటే ఇక్కడ ఉన్న గ్లాండ్ యాక్టివేట్ అవుతుంటుంది, ఇక్కడ ఉన్న స్వెల్లింగ్ తగ్గుతుంది, వాయిస్ మారుతుంది, తగ్గుతుంది, కోర్స్ వాయిస్ అవుతుంది, సర్ది ఎప్పుడు వస్తుంటుంది, ఫ్లెమ్ వచ్చినట్టు అనిపిస్తుంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా గొంతు వాయిస్ కూడా మారిపోతుంది వాళ్ళకు. సో ఇవన్నీ కూడా ఇది రెగ్యులర్ రెండు వైపులా రెండు ఫింగర్స్ చేయొచ్చు. 5 ఇది గొంతుని, ఇది ఒకటి. రెండవది ఇందాక చెప్పిన ST45 45వ పాయింట్ అనుకున్నాం, అది చూపిద్దాం, డెమోలో చూపిద్దాం. ఈ రెండు పాయింట్స్. మూడోది ఏంటంటే ప్రాణాయామం. ఎందుకు ప్రాణాయామం అంటే ఈ ఎయిర్ అంతా కూడా ఇక్కడి నుంచి పాస్ అవుతుంది కదా, ఇంటర్నల్గా ఈ దీనికి బాగా కనెక్ట్ అవుతుంది. ప్రాణాయామం చేసిన వాళ్ళకు కూడా ఈ థైరాయిడ్ తగ్గుతుంది. అందుకనే మార్నింగ్ సూర్యోదయం టైంలో అక్కడ కూర్చొని సూర్యుని చూస్తూ మార్నింగ్ టైంలో ఆ ప్రాణాయామం చేయడం ద్వారా కూడా ఈ ఎయిర్ ఎలిమెంట్ పెంచడం ద్వారా ఇక్కడ ఎయిర్ పాసేజ్ నుంచి కనెక్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ థైరాయిడ్కు అదొక కనెక్షన్ ఉంది. ఇందాక అనుకున్న ఎయిర్ ఎలిమెంట్ కిందకి వస్తుంది.
ఓకే.
సో ఎర్త్ ఇందాక ST45 చెప్పాం. ఈ మూడు తర్వాత ఏం చేయొచ్చు అంటే మజ్జిగలో జీరా వాటర్, జీలకర్ర కొంచెం దోరగా వేయించి పౌడర్ చేసి మజ్జిగలో కలుపుకొని లేదా వాటర్లో కలుపుకొని ఇంత వాటర్లో కొంచెం జీరా పౌడర్ వేసి తాగినా కూడా ఎయిర్ని పెంచుతుంది. జీరా ఎయిర్ ఎలిమెంట్ అనుకున్నాం కదా, అది ఎయిర్ని పెంచుతుంది, తద్వారా వాటర్ని పెంచుతుంది.
అవును.
ఈ thyroid సమస్యకు gland, thyroid gland, all glands come under water element. So ఇది బెనిఫిట్ అవుతుందని ఆక్యుపెంచర్ వెర్షన్ చెప్తుంది.
okay.
సో దోరగా వేయించిన జీలకర్ర జీరా పౌడర్ని అంటే ముందు జీరాని దోరగా వేయించి పౌడర్ చేసి కంటైనర్లో పెట్టి ఒక హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని రోజు తాగొచ్చు. అది ఫుడ్. రెండవది ఇది ఒక ఎక్సర్సైజ్.
ఓకే.
మూడవది ప్రాణాయామం. నాలుగవది ఇది ఫస్ట్ అనుకోండి acupuncture point ST45 stomach meridian 45 point, రెండవ వేలు. అలా ఇది చేస్తూ ఇలా చేస్తూ రెగ్యులర్ చేస్తూ పోతుంటే ఖచ్చితంగా thyroid సమస్యకు మనము రిజల్ట్ చూసాము. అప్పుడు వీలైతే ఎప్పుడన్నా నియరెస్ట్ ఆక్యుపెంచర్ ఎవరైనా ఆక్యుపెంచరిస్ట్ కలవచ్చు. ఆక్యుపెంచర్లో దీని పరిష్కారం ఉంది కాబట్టి ఆక్యుపెంచరిస్ట్లో హెల్ప్ తీసుకుంది. నియరెస్ట్ ఎవరున్నా వీళ్ళు కలిస్తే వాళ్ళు ఇంకా పల్స్ చూసి ఇందాక అనుకున్నట్టు మరింత లోతుగా దీనికి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు.
ఓకే.
బట్ ఇది రివర్సబుల్ అని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని టెన్షన్ పడక్కర్లే, మూడ్ స్వింగ్ గురి కావద్దు. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి థైరాయిడ్ని మనం పరిష్కరించుకుంటేనే మంచిది. ట్యాబ్లెట్ లేని జీవితానికి మనం అంకురార్పణ చేసుకోవాలి.
Okay sir.
ఇప్పుడు thyroid సంబంధించి అనేక ఆక్యుపంక్చర్ పాయింట్లు, ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. కానీ ఒకటి సులభంగా ప్రేక్షకులు వాళ్ళ ఇంటి వద్ద కూర్చొని చేసుకోవడానికి వీలుగా చెప్తున్నాము. ఒక 100 పాయింట్లు, ఒక అనారోగ్య సమస్యకు 100 పాయింట్లు ఉంటాయి. అట్లాగే 100 పాయింట్లు ఒక అనారోగ్య సమస్యకు ఉంటాయి ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్లో. కాబట్టి అవన్నీ చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఒక సింపుల్గా ఒకటి మోస్ట్ ఎఫెక్టివ్గా బాగా పనిచేసే పాయింట్ మాకు చెప్తున్నాము. అది ఈ కాళ్ళు, ఇది కుడికాలు, ఇది కుడికాలులో thyroid సమస్యకు మనం చెబుతున్న పరిష్కారం ఒక ఆక్యుప్రెషర్ పాయింట్. అది రెగ్యులర్గా ఒక నిమిషం పాటు రోజుకు 2 సార్లు, ఒక నిమిషం ఒకసారి పొద్దున, సాయంత్రం మళ్ళీ ఇంకొక నిమిషం ఈ ప్రెషర్ పాయింట్ రెగ్యులర్ చేసుకుంటూ పోతూ మనం ఇందాక చెప్పినట్టు డైట్ అవన్నీ కూడా ఫాలో అవుతే ఖచ్చితంగా థైరాయిడ్ని మనం రివర్స్ చేయొచ్చు. ఇప్పుడు ఆ పాయింట్ ఎక్కడ ఉందంటే ఈ బొటన వేలు, రెండో వేలు. లేడీస్ అంటే ఇక్కడ అవి మెట్టలు పెట్టుకుంటారు కదా, ఈ రెండో వేలు, ఈ రెండో వేలు గోరు తెలుస్తుందా మీకు, కనపడుతుందా? గోరు. ఈ గోరుకు ఎడ్జ్లో, ఈ అవుటర్ ఎడ్జ్లో తెలుస్తుంది, ఇక్కడ మార్క్ చేశాను, కనబడుతుందా? ఇది దీన్ని మనం ఇలాంటి జిమ్మితో చేయొచ్చు. జిమ్మితో కూడా మెల్లగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇది స్టమక్ మెరిడియన్లో ఉన్న పాయింట్ 45, ST45. దీన్ని మనం ఏం చేయొచ్చు, ఇలా జిమ్మితో కూడా చేయొచ్చు. నొప్పి వస్తుంది ఇక్కడ, తెలుస్తుందా? వస్తుంది. ఇది ఒక పాయింట్. ఇలా మెల్లగా ఇలాంటి జిమ్మితో ప్రెస్ చేయొచ్చు. ఇది లేదనుకోండి, ఇలా పెన్తో కూడా చేయొచ్చు. ఇలా పెన్ను ఇలా పెట్టకూడదు, ఈ వైపు పెట్టాలి, బ్లంట్ సైడ్ కుచ్చుకుంటా లేకుంటే ఇలా పెట్టి మెల్లగా ప్రెస్ చేయొచ్చు. ఎన్నిసార్లు చేయాలి? ఒక నిమిషం పాటు చేయాలి. నొక్కి వదలడం, నొక్కి వదలడం. లేదు, ఇది కూడా లేదు, ఇది కూడా లేదు. మళ్ళీ ఎలా చేయాలంటే ఇలా పట్టుకొని ఇలా రెండో ఈ సెకండ్ ఫింగర్ పట్టుకొని ఇలా నొక్కాలి. ఓకే, ఇలా ప్రెస్ చేసినా కూడా ఈ ఫింగర్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ముఖ్యంగా ప్రెస్ ఇక్కడ పడేటట్టు చూసుకోవాలి. ఈ వైపు పాయింట్ వైపు ప్రెషర్ పడాలి, ఇటువైపు పడ్డా పర్లేదు, ఇలా ఇలా అన్నా పర్లేదు. ఓకే, ఇది ఈ పాయింట్ థైరాయిడ్కి చక్కగా పనిచేస్తుంది. థైరాయిడ్కే కాదు, గ్యాస్ట్రిక్ సమస్య పనిచేస్తుంది, ఇండైజెషన్ పనిచేస్తుంది, పొట్టలో మంట మంటగా ఉందని పనిచేస్తుంది. ఇక్కడ ఈ థైరాయిడ్ ఇలా ఈ పాయింట్, ఈ స్టమక్ మెరిడియన్ అంటే శక్తి ప్రసార మార్గం. ఇది కరెక్ట్గా ఈ థైరాయిడ్ ఉన్నటువంటి గ్లాండ్స్ నుంచి ఇలా పోతుంది ఇక్కడికి. ఇక్కడికి ఇది ST1 stomach meridian 1 point ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచి వస్తుంది, కిందకి వచ్చి ఇక్కడికి వస్తుంది. సో అందువల్ల ఇది 45 లాస్ట్ పాయింట్, ఫస్ట్ పాయింట్, ఇది లాస్ట్ పాయింట్. మధ్యలో థ్రోట్ నుంచి పోతుంది కాబట్టి థైరాయిడ్ గ్లాండ్ని యాక్టివేట్ చేయగలుగుతుంది. అది ఎయిర్ ఎలిమెంట్ అనుకున్నాం ఇందాక, అది కూడా సరిపోతుంది. ఇది చేయండి. ఇలా ఇంత మూడు రకాలు చేయొచ్చు. ఇలా ప్రెస్ చేయొచ్చు, లేదా పెన్తో ఇలా మెల్ల చేయొచ్చు, లేదా జిమ్మిని కూడా వాడి చేయొచ్చు. దీన్ని చేయండి. ఇంతకుముందు చెప్పినటువంటి ఆహారం అవన్నీ అలవాట్లు, చిన్న చిన్న పద్ధతులు చేయండి. తప్పకుండా థైరాయిడ్ని రివర్స్ చేయొచ్చు.